Audio
చెప్పిన పాఠాన్ని నోట్స్ రాయలే రాయకపోతే సార్కు కోపం వచ్చింది. విద్యార్థి చెయ్యి విరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఈ ఘటన. విద్యాబుద్ధులు చెప్పాల్సిన గురువే యముడై ఎనిమిదవ తరగతి విద్యార్థి పట్ల కీచకంగా ప్రవర్తించాడు. తెలుగు రాయాలంటూ చేయిపై కొట్టడంతో బలంగా గాయమైంది. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం ముప్పిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాల కొండాపూర్ గ్రామానికి చెందిన చింతల లక్ష్మీప్రసాద్ పద్నాలుగు ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. తెలుగు పండిత పండితుడు అంజిరెడ్డి కోపం వచ్చింది. తెలుగు ఎందుకు రాయలేదంటూ చితకబాదాడు. దీంతో విద్యార్థి తన గోడు తల్లితో విలపించుకున్నాడు. ఇది తెలుసుకున్న తల్లి తన గ్రామం నుంచి ముప్పిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాలకు పది మందితో ఆందోళనకు దిగారు. ఇది గమనించిన పాఠశాల ఉపాధ్యాయులు తప్పైందని చెప్పి సర్ది చెప్పి పంపాడు. ఉపాధ్యాయులతో వాగ్వాదానికి దిగిన తల్లి తన కుమారుడి చెయ్యి తీవ్రంగా దెబ్బతిన్నదని, కాబట్టి పరిష్కరించే వరకు పాఠశాల నుంచి వెళ్ళేది లేదని ఉపాధ్యాయులతో తెలిపింది. ఎనిమిదో తరగతి చదువుతున్న లక్ష్మీప్రసాద్కు తండ్రి లేకపోవడంతో తన బాధ తల్లితోనే చెప్పుకున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం పాఠాలు చదువుకోవాలని చెబుతుంటే విద్యాబుద్ధులు బోధించే ఉపాధ్యాయులే కీచకంగా మారడంతో పక్క విద్యార్థులు భయభ్రాంతులకు గురవుతున్నారు గురవుతున్నారని వెంటనే జిల్లా వైద్యాధికారి, జిల్లా కలెక్టర్ ముప్పిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాలలో తెలుగు పండితుడు అయినటువంటి అంజిరెడ్డిపై చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ పాఠశాల ఎదుట ఆందోళన దిగుతామని విద్యార్థులు తల్లి మీడియాతో తెలిపారు. తరగతి గదిలో సార్కు చెప్పిన పాఠం పాఠంను విద్యార్థులు
అంటే ఏమైందమ్మా అసలుకి? దెబ్బ ఎట్లా కొట్టేద్దాం అనుకుంటా అసలుకి?
అది మట్ట మీద ఇట్లా వంగి తీసినట్టు వెళ్ళి అన్నారు కదా.
నోట్స్ రాయకపోవడంతో ఆ సార్కు ఒక్కసారిగా కోపం
ఆ!
అయితే ఏం చేసిండంటే బుక్కులు తీసిండండి.
వచ్చింది. దీంతో కొట్టారంటూ
హ్మ్.
బుక్కులు తీస్తుంటే అయితే ఆయన చెవులు వినబడ్డాయి, ఎట్లా చెవులు వినబడ్డాయి
విద్యార్థి చేయి చేయి విరిగింది. ఈ దుర్ఘటన ఓ ప్రభుత్వ పాఠశాలలో చోటు చేసుకుంది.
హ్మ్.
తెలియదు కానీ ఇట్లా ఇట్లా వంగి తీస్తుండంట బుక్కులు. కేసీఆర్ ఇచ్చినవి మస్తు ఉంటాయి అన్న, అవి తీయబోయిండట.
అవును.
తీయబోతే అది దొరకలేవట సామాన్యంగా, అవి అన్నీ ఉంటాయి కదా బాగానే.
హ్మ్. అవును.
ఇట్లా తీయబోయిండంట, దొరుకుతున్నవాడు. దొరకకపోయేసరికి ఇట్లా తీస్తుంటే ఇట్లా కొట్టబోయిండు. కొట్టబోగానే ఇట్లా పెట్టిండు కట్టెతోనంట, రాడట అది.
దేనితోని కొడుతుండు? రాడా?
అదేంటి ఇట్లా దొడ్డు కట్ట ఇట్లా దొడ్డు కట్ట ఎంత పెద్ద కట్టె పాడైందో ఆడ.
రూల్ కట్టే రూల్ ఆ! ఆ! కట్టె అంత పెద్ద కట్టెతోని. ఆ!
అందరినీ సన్న కట్టెతోనే కొట్టినట, కానీ వీని దగ్గరికి రాగానే దొడ్డు కట్ట పడింది.
ఆ!
అయితే ఇట్లా కొట్టబోయిండు కదా, ఇట్లా కొట్టబోయినప్పుడు ఈ ముక్కు నెత్తికి ఎడ తాకుతుంది అని చెప్పి ఇట్లా చేయడం పెట్టిండు.
హ్మ్.
ఈ మట్ట మీద మంచిగా తాకింది.
ఫ్రాక్చర్ అయిందా ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే ఇది ఏ ఇట్లా పట్టుకుంది, మళ్ళా రేపు దొరికొస్తే చెప్తామంటారు.
హ్మ్. ఇప్పుడు ఏమంటుండు టీచర్ గిట్లా ఆయన అడిగితే మీరు?
తప్పైంది అంటారు.
తప్పయింది. రేపు పొద్దున గిట్ల మరి తాకరాని చోటు తాకితే?
మేము చూసుకుంటాం, ఇప్పుడైతే సారీ తప్పైంది ఆయనకు చెప్పినాం అంటారు.
ఇప్పుడు చేయికి దెబ్బ తాకింది ఏమన్నా చూపించిండా ఆయన గిట్ల చేతిలో ఏమన్నా? ఆ?
నేనే దొరికిపోయాను, కొలతూరు తీసుకుపోయాను.
ఏడికి తీసుకుపోయారు హాస్పిటల్? కొలతూరు తీసుకుపోయి కట్టించినావా? ఏమన్నాడు ఆయన ఏమన్నాడు డాక్టర్?
ఆయన ఇట్లా బెనికింది, మళ్ళీ ఈ కట్ట చూసినాక చూద్దామంటుండు.
బాబు
లక్ష్మీదీప్.
ఆ, ఏ స్కూల్లో చదువుతావు?
ముప్పై పది.
ఉప్పిరెడ్డిపల్లి గవర్నమెంట్ స్కూలా? ఎవరు కొట్టింది ఎవరు మరి నిన్ను స్కూల్లో?
ఈ తెలుగు సార్.
ఎందుకు కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
హోంవర్క్ రాయలా.
హోంవర్కా? హోంవర్క్ రాకపోతే గంత గంత గట్టిగా తాకింది అంటే కావాలనే కొట్టిండా?
ఏమో.
ఆహా. టీ సార్ పేరు ఏం పేరు?
అంజిరెడ్డి సార్.
అంజిరెడ్డా? అయితే ఎప్పుడు కొడతాడా ఇట్లా?
ఎప్పుడేం కొట్టాను నేను.
నీకు చేతు లేవొస్తుందా? లేపొస్తుందా? చే మాట అనొస్తుందా ఇట్లా?
అసలు.